ఆ వామాకుల్లో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఎంతోమంది అసలు ఎన్ని దేశాల వారు పరిశోధనలు చేశారో, ఏ ఏ లాభాలు వస్తాయని ఒక్కొక్కటి ఒక్కొక్క దేశం వారు చేసింది ఈరోజు చెప్పబోతున్నాం అనమాట.
ఓకే.
అసలు ఫస్ట్ అన్నిటికంటే అందులో ఉండే కొంచెం ఆ ఫ్లేవర్ స్పెషల్గా, అందులో ఉండే కొన్ని కెమికల్ కాంపౌండ్స్ డైజెస్టివ్ సిస్టమ్కి అద్భుతంగా పనికొస్తాయి.
ఓకే.
అందుకని ఆకలిని పెంచడానికి, అరుగుదల బాగా చేయటానికి, ఎంజైమ్స్ ఉత్పత్తిని కాస్త బాగా ఇంప్రూవ్ చేయటానికి ఇది బాగా పనికొస్తుందని నిరూపించడం జరిగింది. ఇక ముఖ్యంగా ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ముఖ్యంగా థైమాలు, క్యార్వకాలు అనేవి ఎక్కువ మోతాదులో ఉంటాయట. ఈ రెండు ఏం చేస్తాయంటే ఇవి ప్రధానంగా బ్యాక్టీరియాల్ని, ఫంగస్ క్రిముల్ని బాగా చంపేస్తాయట. ఈ పరిశోధన చైనా వారు చేశారు. ఇక పాకిస్తాన్ వారు వామాకు మీద చేసి రెండు స్పెషల్ బెనిఫిట్స్ ఉంటాయని వీళ్ళు చెప్పారు. ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని, టోటల్ కొలెస్ట్రాల్ని.